శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గణం జయాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వాసుదేవాయ నమః. మనం డిసెంబర్ నెల మాస ఫలితాలు చెప్పుకోవాలి ఇప్పుడు. అయితే డిసెంబర్ నెల అంటే మనకి డిసెంబర్ ఒకటో తారీఖుతో అమావాస్య అయిపోతుంది. రెండవ తారీఖు పాడ్యమి నుంచి మార్గశిర మాసం ప్రారంభం అవుతుంది. మార్గశిర మాసానికి కూడా చాలా ప్రత్యేకత ఉంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలని గురువారంని మనం లక్ష్మీవారం అని కూడా అంటాం. మార్గశిర మాసంలో వచ్చే గురువారాన్ని లక్ష్మీవారం రోజున లక్ష్మీదేవి పూజ విశేషమైన ఫలితాలని ఇస్తుంది. ఆ రోజు ఉదయమే లేచి తలస్నానం చేసి లక్ష్మీదేవిని పూజించాలి. అయితే లక్ష్మీదేవికి నేతితో దీపం పెట్టాలి. పిన్ వంటలు కూడా నేతి నేతితోనే చేసుకోవాలి. అంటే నూనె పోపులు వేయకుండా నేతి పోపులు వేసుకుని నేతితోనే భోజనం చేయాలి. అట్లా చేసి లక్ష్మీదేవి కథ, వ్రత కథ ఉంటుంది. ఆ వ్రత కథను చదువుకుని అక్షింతలు వేసుకుంటే స్త్రీలకి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ధనం నిలుస్తుంది, ధనం బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ లక్ష్మీవారాలు మొదటి వారం పులగం పరం పులగం నైవేద్యం పెట్టాలి. రెండో వారం పరమాన్నం, మూడో వారం ముద్ద కుడుములు, నాలుగో వారం క్షీరాన్నం నైవేద్యంగా పెట్టాలి అమ్మవారికి. ఐదో వారం అంటే పుష్యమాసంలో వచ్చే మొదటి వారం రోజున యథావిధిగా లక్ష్మీదేవి పూజ చేసి ఒక ముత్తైదువుని పిలిచి ఆమెకి నేతితో భూ బూరెలు వండి నేతితో వంటలు చేసి ఆ ముత్తైదుకి పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చి ఆమెకి భోజనం పెట్టాలి. అప్పటితో ఈ మార్గశిర లక్ష్మీవారాలు పూర్తి అవుతుంది. అయితే ఈ మార్గశిర లక్ష్మీవారం రోజున పుట్టింటి వారు, ఆడపిల్ల పుట్టింటి వారు ఆమె దేవుణ్ణి తాకరాదు. ఆమె పుట్టింటిలో పూజ చేయకూడదు. అత్తగారింట్లోనే ఆమె పూజ చేసుకోవాలి. ఈ మార్గశిర లక్ష్మీవారాలకి విశేషమైన ఫలితం దొరుకుతుంది. ఎవరైతే ఈ పూజ చేస్తారో వారికి ధనం బాగా నిల్వ ఉంటుంది, ధనం బాగా దొరుకుతుంది. అందువల్ల స్త్రీలందరూ ఈ మార్గశిర లక్ష్మీవారం పూజ చేసుకుని ధనాన్ని పొందుతారని ఆశిస్తాను. అదేవిధంగా డిసెంబర్ పదిహేనో తారీఖున నెల పెడతాము. అలాగే డిసెంబర్ పదిహేనున రవి, ప్రస్తుతం వృశ్చిక రాశిలో ఉన్న రవి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తారు. దీన్నే ధను సంక్రమణం అంటాము. ఆ రోజు నుంచి అంటే పదిహేనో తారీఖు నుంచి ధనుర్మాసం ప్రారంభం. అంటే ఇది విశేషంగా విష్ణుమూర్తిని, వెంకటేశ్వర స్వామిని పూజించే మాసమని చెప్పవచ్చు. డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను వరకు ధనుర్మాసం నడుస్తుంది. ఈ ధనుర్మాసంలో వివాహాలు చేయరు. నెలపెట్టిన రోజు నుంచి వివాహాలకి ఈ మాసం అనుకూలం కాదు. అదేవిధంగా శుభ కార్యాలు అంటే గృహప్రవేశాలు, గృహారంభాలు ఇవేమి కూడా ఈ మాసంలో ధనుర్మాసంలో చేయకూడదు. ఈ ధ పూర్త పూర్వకాలంలో అంటే మా చిన్నతనంలో ధ నగర సంకీర్తనం అని ధనుర్మాసం ప్రారంభమైన రోజు నుంచి అందరూ స్త్రీలు పురుషులు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఇంటి నుంచి బయలుదేరి అలా ప్రతి వీధి తిరుగుతూ దైవ సంకీర్తనాలు చేస్తూ వెళుతూ ఉండేవారు. అది అంత చలిలోనూ దైవ సంకీర్తనం చేస్తూ అందరూ అందరూ ఒక్కొక్క ఇంటిలోంచి ఒక్కొక్కరిని కలుపుకుంటూ మొత్తం ఆ వీధులన్నీ తిరుగుతూ తెల్లవారే వరకు నగ సంకీర్తనం చేసి ఇంటికి వచ్చే ఆచారం ఇది వరకు జరిగేది. ఇప్పుడు అయితే అది జరగటం లేదు. అట్లా నగర సంకీర్తనం చేయడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. ఆ ఆ ప్రదేశానికి, చేసిన వారికి, ఆ కాలనీలో వారికి అందరికీ చాలా శుభం జరుగుతుంది. ఇది కూడా చాలా మంచి ఆచారం అని చెప్పవచ్చు. ఇప్పుడు డిసెంబర్ నెల మాస ఫలితాల్లో ఈ ఈ కార్యక్రమాలు కూడా మనం చేసుకుంటే చాలా బాగుంటుందని. తదుపరి వృశ్చిక రాశి. ఇది మేషాత్తు ఎనిమిదో ఇల్లు అవుతుంది. ఈ రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదము, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు ఉంటాయి. ఈ రాశ్యాధిపతి కుజుడు లగ్నాత్తు కర్కాటకంలో ఉంటాడు. వృశ్చిక రాశిని లగ్నంగా చేసుకుంటే కర్కాటకంలో ఈ కుజుడు స్థితి పొంది ఉన్నాడు. ఈ లగ్నంలోనే రవిబుధులు ఉన్నారు. మూడో ఇంట్లో శుక్రుడు, నాలుగో ఇంట్లో శని, ఐదో ఇంట్లో రాహువు, ఏడో ఇంట్లో గురువు, తొమ్మిదో ఇంట్లో కుజుడు స్థితి పొంది ఉన్నారు. అయితే ఈ రాశి వారికి మిశ్రమంగా ఉంటాయి ఫలితాలని ఈ మాసంలో చెప్పుకోవచ్చు. ఎందువలనంటే వీరికి రవిబుధులు లగ్నంలోనే ఉండడం వల్ల కొద్దిగా ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. వీరికి ప్రయాణాలు పెద్దగా కలిసి రావు. కొంచెం ప్రయాణాలు జాగ్రత్తగా చేయవలసిన అవసరం చాలా ఉంది. వీరు ఎవరికైనా సలహా ఇస్తే వారికి ఆ సలహా పనిచేస్తుంది, కానీ వీరి ఆలోచన వీరికి కొంచెం ఇబ్బంది పెట్టే రకంగా ఉంటుంది. అందువల్ల వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు కుటుంబ సభ్యులతోటి లేదా ఇంట్లో పెద్దవారితోటి ఆలోచించి వారి సలహా సహాయ సహకారాలు, వారి సలహాలు తీసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి ఎంతైనా ఉంది. రిస్క్ చేసుకోకుండా ప్రస్తుతానికి మిశ్రమ ఫలితాలు కనుక పదిహేను రోజుల వరకు వీరికి ఇటువంటి ఇబ్బంది ఉంటుంది కనుక రిస్క్ తీసుకోకుండా ఉన్న దాంతోటే సంతృప్తి చెంది మంచిగా మంచి పదిహేను తర్వాత మంచి రోజులు వస్తాయి కనుక అప్పుడు వీరు రిస్క్ తీసుకున్నా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అలాగే వీరికి ఉద్యోగస్తులకి బాగానే ఉంటుంది. చాలా గొప్పగా ఉంటుందని చెప్పట్లేదు, అట్లాగని వీరికి ఏ ఉద్యోగస్తులకు జరిగే నష్టం లేదు, సామాన్యంగా గడిచిపోతుంది. ఆరోగ్యం మాత్రం చాలా బాగుంటుంది. వీరికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆరోగ్యంగా ఇంతవరకు అనారోగ్యంగా ఉన్నా కూడా ఆ అనారోగ్యం అంతా తగ్గి ఆరోగ్యంగా వీళ్ళు ఉంటారు. కుటుంబం మాత్రం సహాయ సహకారాలు అందిస్తారు. కుటుంబంలో చాలా బాగుంటుంది. ఒకరి మాట ఒకరు గౌరవించుకోవడము, పరస్పరం సమస్యలు చర్చించుకోవడము, పరిష్కారాలు వీరే వెతుక్కోవడము జరుగుతుంది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు వీరికి చాలా బాగా ఉంటాయి. అట్లాగే జీవిత భాగస్వామి సహాయ సహకారాలు కూడా ఈ రాశి వారికి బాగా ఉంటాయి. సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. అట్లాగే ఉద్యోగస్తులకి తరువాత అంటే పదిహేను తర్వాత పదో పదోన్నతులు జరిగే అవకాశం ఉంది. అట్లాగే గవర్నమెంట్ గురించి వీరికి వచ్చేటటువంటి పనులు ఏమైనా ఉన్నాయి అంటే ఈ రాశి వారికి ఇప్పుడు జరిగే అవకాశాలు బాగా ఉన్నాయి. లగ్నంలోనే రవి బుధులు ఉన్నారు. పదిహేను తర్వాత రవి రెండో ఇంట్లోకి వెళ్తారు. అందువల్ల కూడా వీరికి మంచి జరుగుతుంది. రెండో ఇంట్లో రవి వెళ్ళినప్పుడు వీరికి ధన ఆదాయం బాగుంటుంది. గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. శుభవార్తలు వింటారు. శత్రువుల నుంచి వీరికి జయం ఉంటుంది. కొత్త కొత్త పరిచయాలు పెరుగుతాయి. ఆ పరిచయాలు వీళ్ళకి సంఘంలో గౌరవ ప్రతిష్టల్ని పెంచుతాయి. ఆ పరిచయాల వల్ల వీరికి లాభం ఉంటుంది. వీరిని పరిచయం చేసుకోవడం వల్ల అవతలి వ్యక్తులకు కూడా లాభం ఉంటుంది. అయితే ఆర్థికంగా చాలా బాగుంటుంది. పదిహేను తర్వాత వీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. అందువల్ల పదిహేను తర్వాత వీరు ఏ పని చేపట్టినా కూడా అన్ని పనుల్లోనూ వీరికి విజయం అనేది లభిస్తుంది. అదేవిధంగా విద్యార్థులకు కూడా పదిహేను తర్వాత మంచి కాలం అని చెప్పవచ్చు. ఉద్యోగస్తులకి మంచి అవకాశాలు ఉంటాయి. పదిహేను తర్వాత వీరు మంచి అభివృద్ధిలోకి వస్తారు. అట్లాగే ఆఫీస్లో వారి అధికారుల మన్ననలు పొందుతారు. ఆదాయం పెరుగుతుంది. ధనం కూడా వీరికి చాలా బాగా వస్తుంది. వ్యాపారస్తులకు కూడా పదిహేను తర్వాత చాలా బాగుంటుంది. అయితే వీరు కొంచెం కేర్ఫుల్గానే ఈ పదిహేను ముందు పదిహేను రోజులు కేర్ఫుల్గా ఉండాలి. వీరికి శని నాలుగో ఇంట్లో ఉన్నారు కనుక వీరికి శని బాధ నుంచి తప్పించుకోవాలి అని అంటే హనుమాన్ పూజ చేయడం చాలా అవసరం. శని బాధలు తగ్గాలంటే హనుమంతుడు దర్శనం చేసుకోవడము, హనుమాన్ చాలీసా పారాయణ చేయడము చేయాలి. అదేవిధంగా కుజుడు నుంచి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే నరసింహస్వామిని పూజ చేయడము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వీరికి చాలా మంచిది. పదిహేనో తారీఖు నుంచి మా ధనుర్మాసం ప్రారంభమవుతుంది కనుక విష్ణు ఆరాధన వీరికి విశేషమైన ఫలితాల్ని ఇస్తుంది. అదే మార్గశిర మాసంలో వచ్చే గురువారం నాడు లక్ష్మీ పూజ చేయడం అన్నది ఈ రాశి వారికి ఇంకా విశేషమైన అభివృద్ధిని ఇస్తుందని చెప్పవచ్చు. ఆ అబ్బాయికి అక్కడ ఆడుతున్నాడు, వాడికి చెప్పండి ఒకసారి.